హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా మూడో తేదీ అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగున తెలంగాణ రాష్ట్రంలోని మార్కెట్లలో క్వింటం ఉల్లి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. హైదరాబాద్ డిస్టిక్ బోయిన్పల్లి మార్కెట్లో మొత్తం పద్నాలుగు వందల ఒక క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఒక వెయ్యి, గరిష్ట ధర నాలుగు వేలు. హైదరాబాద్ డిస్టిక్ గుడిమల్కాపూర్ మార్కెట్లో మొత్తం రెండు వేల ఐదు వందల పదిహేడు క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వందలు, గరిష్ట ధర ఐదు వేలు. హైదరాబాద్ డిస్టిక్ ఎల్బీ నగర్ మార్కెట్లో మొత్తం మూడు క్విం ముప్పై క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేలు, గరిష్ట ధర ఐదు వేలు. హైదరాబాద్ డిస్టిక్ మహబూబ్ మ్యాన్సన్ మార్కెట్లో మొత్తం ఇరవై వేల తొమ్మిది వందల తొంభై ఏడు క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఎనిమిది వందలు, గరిష్ట ధర నాలుగు వేల రెండు వందలు. మెదక్ డిస్టిక్ సదాశివపేట మార్కెట్లో మొత్తం మూడు క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర పంతొమ్మిది వందల ఎనిమిది, గరిష్ట ధర పంతొమ్మిది వందల ఎనిమిది. రంగారెడ్డి డిస్టిక్ కూకట్పల్లి మార్కెట్లో మొత్తం డెబ్బై క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల నాలుగు వందలు, గరిష్ట ధర నాలుగు వేల నాలుగు వందలు. రంగారెడ్డి డిస్టిక్ మెహదీపట్నం మార్కెట్లో మొత్తం యాభై ఐదు క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేలు, గరిష్ట ధర ఐదు వేలు. వరంగల్ డిస్టిక్ హనుమకొండ మార్కెట్లో మొత్తం ఒక క్వింటం ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఆరు వేలు, గరిష్ట ధర ఆరు వేల ఎనిమిది వందలు. ఈ ఒక్క రోజే తెలంగాణ రాష్ట్రంలోని అన్ని మార్కెట్లలో కలిపి ఇరవై ఐదు వేల డెబ్బై నాలుగు క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. అయితే వరంగల్ డిస్టిక్ హన్మకొండ మార్కెట్లో ఒక క్వింటం ఉల్లి గరిష్టంగా ఆరు వేల ఎనిమిది వందల రూపాయలు పలికింది. ఇలాగే రోజువారీ తెలంగాణ రాష్ట్రంలోని మార్కెట్లలో ఉల్లి ధరలు తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.